అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. saivakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా విను నాయనా. బిడ్డ, నువ్వు ఏ బంధం గురించి అయితే ఎదురు చూస్తున్నావో, ఏ బంధం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో ఆ బంధం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు నీ చెంతకు చేరుకుంటుంది నాయన. ఇది నా మాటగా స్వీకరించు. నువ్వు ఎదురు చూసే బంధానికి నీ మీద ఎలాంటి కోపం లేదు నాయన. నువ్వు చేసే పనులు మంచిగా జీవించాలి, అందరిలో గౌరవప్రదంగా ఉండాలి, వారందరి ముందు మంచిగా జీవించాలి, వారి ముందు అవమానాలు పడకూడదు అనే భావనతో నీ ముందు కోపాన్ని ప్రదర్శిస్తుంది. కానీ నీ మీద ప్రేమ లేక కాదు నాయన. కానీ నిజానికి నీ బంధానికి అమితమైన ప్రేమ ఉంది బిడ్డ. కానీ నువ్వే పొరపాటు పడుతున్నావు. నా మీద అనుమానం పెట్టుకొని నన్ను దూరం చేసుకున్నదని పొరపాటు పడుతున్నావు నాయన. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ సానుకూలంగా ఆలోచించలేదు బిడ్డ. ఇప్పటికైనా మునిగిపోయినది ఏమీ లేదు నాయన. నువ్వు నీ కుటుంబం కోసం ఎంత ఆరాటపడుతున్నావో, నీ బిడ్డల కోసం ఎంతగా పరితపిస్తున్నావో, ఎంత బాధపడుతున్నావో, నీ కుటుంబ గౌరవం కోసం నువ్వు ఎంతగా పరితపిస్తున్నావో నాకు బాగా తెలుసు నాయన. నువ్వు నా బిడ్డవు నాయన. నీ గురించి నాకు తెలియదంటావా బిడ్డ? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా ఏ విషయాన్ని అయినా ముక్కుసూటిగా చెప్పేవారు, తప్పును వేలెత్తి చూపించేవారు మనసుకు చాలా మంచివాళ్ళు బిడ్డ. వారిలో ఎలాంటి కల్మషం ఉండదు నాయన. బిడ్డ, ప్రతి విషయాన్ని జాగ్రత్తగా స్వీకరించు. ఎవరైతే నిన్ను బాగా పొగుడుతూ నువ్వు చేసే తప్పును కూడా ప్రోత్సహిస్తూ చాడీలు చెబుతూ సంతోషంగా ఉండే దాంపత్యాన్ని విడదీయాలనే చూసేవారిని ఎప్పుడూ కూడా నమ్మకూడదు నాయన. అయితే అలాంటి వారు ఈ సమాజంలో మంచివారిగా చలామణి అవుతూ ఉండారు బిడ్డ. ఇలాంటి వారిని, ఇలాంటి దుష్టశక్తులను త్వరగా నమ్మి జీవితాలను సహితం నాశనం చేసుకుంటారు, అతిగా మోసపోతారు నాయన. కాబట్టి ఇలాంటి వారి మాటలను గుడ్డిగా నమ్మి నీ బంధాన్ని దూరం చేసుకున్నావు బిడ్డ. నా మాట మీద గౌరవం ఉంచి ఇప్పటి నుంచైనా నీ బంధానికి విలువను ఇవ్వు బిడ్డ. నీ జీవితం చాలా చిన్నది నాయన. ఆ జీవితాన్ని సంతోషంగా గడపాలి బిడ్డ. దానికి బదులుగా ఏదేదో అనుమానాలతో ఒకరిని ఒకరు అర్థం చేసుకోకుండా నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి అనే అహంకారాలతో ఏదో ఒక గొడవలతో మనశ్శాంతి లేకుండా అనవసరమైన సమస్యలను పెంచుకొని మీ జీవితాన్ని మీ చేతులారా మీరే నాశనం చేసుకోవద్దు నాయనా. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సానుకూలంగా పరిష్కరించుకోవాలి బిడ్డ. మంచి మనసుతో ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం అంటూ దొరకకపోదు. సమస్యను సృష్టించిన ఆ భగవంతుడు పరిష్కారం చూపించకుండా ఉంటాడా చెప్పు. కాకపోతే మీకు మీరే అహంకారంతో అంధకారంతో ఆ పరిష్కారాన్ని దూరం చేసుకుంటున్నారు నాయన. బిడ్డ, మీరు ఆలోచించే దానిని బట్టి మీ జీవన మార్గం అనేది ఉంటుంది బిడ్డ. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తించుకో బిడ్డ. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఆ దైవం నా మీద ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నాడు, నాకెందుకు ఇంత అన్యాయం చేస్తున్నాడు, నా జీవితం మీద ఎందుకు అంతగా నిర్లక్ష్యం చేస్తున్నాడు అని ఆలోచిస్తారే కానీ దాని ఎందు మీ బాధ్యత ఎంత ఉంది అనేది మాత్రం గుర్తించుకోరు నాయన. మీ మీద ఎలాంటి బాధ్యత ఉంచుకోరు. అంతా ఆ భగవంతుడే చేశాడు అని మొత్తం భారాన్ని, తప్పుని ఆ భగవంతుడి మీదకే నెట్టి వేస్తారు నాయన. బిడ్డ, ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడవాలి, మంచి పనులను ఆచరించాలి, నలుగురికి నచ్చే విధంగా మీ ప్రవర్తన ఉండాలి నాయన. ప్రతి మానవునికి ఆ భగవంతుడు క్రొత్త అవకాశాన్ని అందిస్తూ ఉంటాడు. అది ఏదో ఒక విధంగా వారి చెంతకు చేరుతూ ఉంటుంది బిడ్డ. దానిని మాత్రం మీరు పట్టించుకోరు. సమస్య అనే తాళం బుర్రకి తాళం చెవిని మీ చెంతనే ఆ భగవంతుడు ఉంచుతాడు నాయన. దానిని అందుకోకుండా మీరు మాత్రం ఆ భగవంతుడిని నిందిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు నాయనా. బిడ్డ, ఇప్పటికైనా మునిగిపోయింది ఏమీ లేదు. నువ్వు కేవలం అపోహ చెందావు, అనుమానం పెట్టుకున్నావు. వారి యొక్క ప్రేమను, అనురాగాన్ని, ఆప్యాయతను అర్థం చేసుకోలేకపోయావు నాయన. దాని మూలంగా నీ బంధానికి దూరం అయ్యావు. దాని మూలంగా నీకు అన్నీ ఉన్నా కూడా నీ బంధాన్ని దూరం చేసుకున్నావు. దాని వలన నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు బాగా తెలుసు నాయన. అహంకారాన్ని వదిలిపెట్టు. నీ బంధం నిన్ను కోరుకుంటుంది నాయన. ఇక ఏమీ ఆలోచించవద్దు. నీకు అంతా మంచే జరుగుతుంది. నా మాటను గౌరవించు బిడ్డ. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.